ఒక్కసారి కొమ్మూరి గోల్డ్కి కాల్ చేయండి. తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి మార్కెట్ ప్రైస్కి వాళ్ళు కొనుక్కుని మిగతా డబ్బులు మీకు ఇచ్చేస్తారు.
హాయ్, హలో, నమస్తే. నేను మీ కట్టా కార్తీక్. వల్లభనేని వంశీకి ఏమైంది, ఏం చేద్దాం అనుకుంటున్నారు? ఏం చేద్దాం అనుకుంటున్నారు అనే పదాన్ని ఎందుకు వాడుతున్నారంటే, మొన్న వైసీపీ మాజీ మంత్రి పేర్ని నాని ప్రెస్ మీట్ పెట్టాడు. ఏమని అన్నాడు? ప్రెస్ మీట్ పెట్టి వల్లభనేని వంశీని చంపాలని చూస్తున్నారా, వల్లభనేని వంశీకి ఏమైనా జరిగితే మీ పార్టీని భూస్థాపితం చేస్తాం, మీ ప్రభుత్వాన్ని పడేస్తాం అనేటువంటి మాటలు మాట్లాడే ప్రయత్నం చేశాడు. ఎవరు? వైసీపీ మాజీ మంత్రి పేర్ని నాని. చిన్న వ్యక్తం కాదు. ఇది వైసీపీ అధిష్టానం నుంచి ఆదేశాలు లేకుండా ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడరు. పేర్ని నానికి మరి సజ్జల రామకృష్ణారెడ్డి గారు స్క్రిప్ట్ ఇచ్చారా, జగన్మోహన్ రెడ్డి గారు ఆదేశాల మేరకే ప్రెస్ మీట్ పెట్టారా, పేర్ని నాని గారు చెప్పాలి. ఇక్కడ వల్లభనేని వంశీ మరణం, వల్లభనేని వంశీ చావు, ఈ పదాలు పేర్ని నాని మాట్లాడారు. అయితే ఆ పేర్ని నాని మాట్లాడిన వ్యాఖ్యల మీద ఇవాళ రాష్ట్ర మంత్రి జనసేన నాయకులు కందుల దుర్గేష్ గారు స్పందించారు. వల్లభనేని వంశీని లేదా వైసీపీకి సంబంధించినటువంటి ఎవరైనా ఒక మాజీ ఎమ్మెల్యేనో మాజీ ఎంపీనో వైసీపీయే చంపి దాన్ని ప్రభుత్వం మీద తోసి రాజకీయం చేయాలనుకుంటుంది అని మాట్లాడారు. ఇంకోటి కూడా చెప్పాలి, పేర్ని నాని మొన్న మాట్లాడిన ప్రెస్ మీట్లో వంగవీటి రాధా ఏదైతే హత్య ఉందో దాంతో వల్లభనేని వంశీని పోల్చే ప్రయత్నం చేశాడు. అంటే హత్య, మళ్ళీ అది కీలకంగా మాకు గుర్తుపెట్టుకోండి, అంటే వంగవీటి రంగ హత్య గతంలో జరిగింది, అది విజయవాడలో చాలా పెద్ద డిస్టర్బెన్స్ని క్రియేట్ చేసింది గతంలో. సో దాన్ని ఇప్పుడు మళ్ళా తెర మీద తీసుకొచ్చి వల్లభనేని వంశీని కూడా అలా చేయబోతున్నారా అని మాట్లాడే ప్రయత్నం చేశారు. సహజంగా ఒక స్థాయి నాయకుడు ప్రెస్ మీట్ పెట్టినప్పుడు మరణాల గురించి చావుల గురించి మాట్లాడే ప్రయత్నం చేయరు. ఐసీయూలో ఉన్న వ్యక్తి కూడా కోలుకోవాలని కోరుకుంటారు, ఏమి కాదని కోరుకుంటారు. కానీ పేర్ని నాని ఏకంగా ఒక మనిషిని ప్రభుత్వం చంపాలని చూస్తుందని మాట్లాడారు. దానికి కందుల దుర్గేష్ వైసీపీయే చంపి దాన్ని ప్రభుత్వం మీదకి తోద్దాం అనుకుంటుందని కందుల దుర్గేష్ వివరించే ప్రయత్నం చేశారు. అంటే ఏదో జరుగుతుంది వల్లభనేని వంశీ చుట్టూ, చాలా క్లియర్గా వల్లభనేని వంశీ వంశీ చుట్టూ చావు రాజకీయం నడుస్తూ ఉంది, చచ్చు రాజకీయం నడుస్తూ ఉంది, చావు రాజకీయం నడుస్తూ ఉంది, చచ్చు రాజకీయం నడుస్తూ ఉంది. ఇంతకీ మనం క్లియర్గా మాట్లాడుకునే ప్రయత్నం చేద్దాం. వల్లభనేని వంశీని ఏదైనా చేయడానికి వల్లభనేని వంశీ కాకపోతే ఇంకొక సమయకి సమ్ వైసీపీ సంబంధించిన ఇంకెవరో జైల్లో ఉన్నప్పుడు వారిని హతమార్చే పరిస్థితి ఎవరికుంది, ఆ చరిత్ర ఎవరికుంది, ఆ అవసరం ఎవరికుంది, దాని దృష్ట్యా ఎవరికి అయ్యే బెనిఫిట్ ఏంటి మాట్లాడుకునే ప్రయత్నం చేద్దాం. వైసీపీ వైపు నుంచి మనం చూద్దాం. వైసీపీ వైపు నుంచి మనం చూసినప్పుడు వైసీపీ పార్టీ పుట్టిందే వైసీపీ పార్టీ ఎందుకని పుట్టింది మీకు గుర్తు చేస్తాను. దివంగత ఆంధ్రప్రదేశ్ ఉమ్మడి రాష్ట్ర ముఖ్యమంత్రి వైఎస్ రాజశేఖర రెడ్డి గారు దురదృష్టం కొద్దీ ముఖ్యమంత్రి హోదాలో ఉండి ప్రజల కార్యక్రమానికి వెళుతూ ఉండగా హెలికాప్టర్ ప్రమాదంలో మరణించారు. ప్రజలకు సంబంధించిన కార్యక్రమానికి వెళుతుండగా హెలికాప్టర్ ప్రమాదంలో మరణించారు. నిజానికి అత్యంత దురదృష్టకరమైన సంఘటన. అయితే ఆ చనిపోయినటువంటి తర్వాత ఆ శవం పక్కనే జగన్మోహన్ రెడ్డి గారికి ముఖ్యమంత్రి పదవి ఇవ్వాలి అని చెప్పేసి అప్పుడు కొంతమంది కాంగ్రెస్ నాయకులు సంతకాల సేకరణ చేశారంట. రాజశేఖర రెడ్డి గారి శవం పక్కనే ఉంది, రాజశేఖర రెడ్డి గారికి రాష్ట్రం మొత్తం నివాళులర్పిస్తూ ఉంది, రాష్ట్రం మొత్తం కన్నీరు పెట్టుకుంటూ ఉంది. కానీ కొంతమంది మాత్రం రాజశేఖర రెడ్డి గారు చనిపోవడం ఫలితంగా సీఎం పోస్ట్ ఖాళీ అయింది కాబట్టి అది జగన్మోహన్ రెడ్డి గారికి ఇవ్వాలని సంతకాల సేకరణ, ఎమ్మెల్యేలు సంతకాల సేకరణ చేయాలని చూశారట. అప్పట్లో పెద్ద వార్త ఇది. సరే, అయితే కాంగ్రెస్ అధిష్టానం మాత్రం జగన్మోహన్ రెడ్డికి ముఖ్యమంత్రి పదవి ఇవ్వటానికి ఒప్పుకోలే. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు ఎంపీగా ఉన్నారు. జగన్మోహన్ రెడ్డి గారు అప్పట్లో ఎంపీగా ఉన్నారు. రెండు వేల తొమ్మిది ఎన్నికల్లో ఆయన కడప ఎంపీగా పోటీ చేసి గెలిచారు. ఎంపీగా ఉన్న వ్యక్తి ముఖ్యమంత్రి కావాలంటే ఆ ఎంపీ పదవికి రాజీనామా చేయాలి, ఎమ్మెల్యేగా మళ్ళీ నిలబడాలి, లేదా కనీసం ఎమ్మెల్సీ అన్న కావాలి. కాబట్టి ఇప్పుడు అంత అవసరం ఏముంది? ఎంపీ పదవికి రాజీనామా చేపించేసి ముఖ్యమంత్రి పదవి ఇవ్వాల్సినంత అవసరం ఏముంది? మళ్ళీ ముఖ్యమంత్రి పదవి ఇస్తే ఆయన ఇక్కడ ఎక్కడి నుంచి అయినా ఎమ్మెల్యే అని చేయాలి, ఎమ్మెల్సీ అని చేయాలి. ఇప్పుడు ఎందుకు అంత హెడేకు? ఆయనకి చాలా లైఫ్ ఉంది కదా, చాలా యంగ్ ఫెలో కదా. ఈ మొన్ననే కదా ఫస్ట్ టైం ఎన్నికలు పోటీ పోటీ చేసింది. రెండు వేల తొమ్మిది ఎన్నికల్లోనే ఫస్ట్ టైం జగన్మోహన్ రెడ్డి గారు ఎన్నికల్లో పోటీ చేశారు. అంతకుముందు ఎలాంటి రాజకీయ అనుభవం జగన్మోహన్ రెడ్డి గారికి లేదు. కాంగ్రెస్ పార్టీలో అనేక మంది సీనియర్లు ఉన్నారు కదా, ఫస్ట్ అయితే కొంతమంది సీనియర్లను చేద్దాం, జగన్మోహన్ రెడ్డిని తర్వాత కాలంలో ఆలోచిద్దాం చేద్దామని చెప్పేసి కాంగ్రెస్ పార్టీ అధిష్టానం తీసుకుంది. అంటే మొట్టమొదటిసారి ఎంపీ అయ్యగానే వెంటనే ముఖ్యమంత్రి కావాలనుకున్నాడు జగన్మోహన్ రెడ్డి. కుదరదు అన్నది కాంగ్రెస్ అధిష్టానం. వెంటనే కొత్త రాజకీయ పార్టీ పెట్టడానికి ఆయన డిసైడ్ అయ్యాడు. అదే టైంలో అక్రమాస్తుల కేసులు వెంటాడాయి. అక్రమాస్తుల కేసులో జైలుకు పోయినప్పుడు జగన్మోహన్ రెడ్డి గారికి అండగా దండగా విజయమ్మ, ఎవరు రాజశేఖర రెడ్డి గారి భార్య, జగన్మోహన్ రెడ్డి గారి తల్లి, షర్మిల అమ్మ, జగన్మోహన్ రెడ్డి గారి చెల్లి, రాజశేఖర రెడ్డి గారి కూతురు, వీళ్ళిద్దరూ కూడా రోడ్డు మీదకి వచ్చేసి జగనన్న తరపున మాట్లాడే ప్రయత్నం చేశారు. జగనన్నకు సానుభూతి తీసుకొచ్చే ప్రయత్నం చేశారు. రాజశేఖర రెడ్డి సానుభూతిని జగన్ వైపు మార్చారు, jagan వైపు మార్చారు. అంటే సానుభూతి పవనాల మీద పెట్టబడ్డ పార్టీ వైసీపీ పార్టీ. రాజశేఖర రెడ్డి గారు చనిపోతే చనిపోయిన సానుభూతి పవనాల నుంచి ముఖ్యమంత్రి పదవి కోసం, ముఖ్యమంత్రి కావటం కోసం పెట్టబడ్డ పార్టీ వైసీపీ పార్టీ. మీకు పిక్చర్ క్లియర్ ఉంది కదా. రాజశేఖర రెడ్డి గారు చనిపోతే చనిపోయిన తర్వాత సానుభూతిని పెట్టుకొని ఆ సానుభూతి నుంచి జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి కావాలని పెట్టబడ్డ party Y C P party. Y C P party యొక్క అంతిమ లక్ష్యం జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి కావటం.
జగన్మోహన్ రెడ్డి గారు అధికారం రావటం, జగన్మోహన్ రెడ్డి గారి చేతిలో రాష్ట్రం ఉండటం. అయితే దాని పేరుతో రెండు వేల పద్నాలుగు ఎన్నికలు ఫేస్ చేశారు, అధికారం రాలేదు. కానీ రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో అధికారం వచ్చింది. రెండు వేల పంతొమ్మిది అధికారం రావటానికి ఇంకో కారణం ఉంది. వైఎస్ వివేకానందరెడ్డి గారి హత్య, కోడికత్తి సన్నివేశం, ఈ రెండు కూడా సానుభూతి అస్త్రాలు. ఒకటి బాబాయ్ హత్య, రెండు జగన్మోహన్ రెడ్డి గారి మీద జరిగిన కోడికత్తి దాడి. కోడికత్తి దాడి నిజమా కాదా ఇంతవరకు ఎంక్వైరీ తేలలేదు. తేలకపోవటానికి కారణం ఏంటి? జగన్మోహన్ రెడ్డి గారు విచారణకు హాజరు కావట్లేదు, సహకరించట్లేదు. మరి జగన్మోహన్ రెడ్డి గారి మీద దాడి జరిగితే జగన్మోహన్ రెడ్డి గారు ఎందుకు విచారణకు సహకరించట్లేదు? అంటే ఇది దాడి కాదా? సానుభూతి కోసం జగన్మోహన్ రెడ్డి గారు వేసుకున్న స్కెచ్చా? మరి స్కెచ్ కాకపోయి ఉంటే విచారణకు సహకరించారు కదా, నిజాలు తేల్చాలి కదా. మీ మీద ఎవరికైనా ఎవరి మీద దాడి జరిగిందనుకోండి, ఎవరు దాడి చేశారు, ఎందుకు దాడి చేశారు, ఆ దాడి చేసిన వాళ్ళ వెనకాల ఇంకెవరున్నారు తెలుసుకునే ప్రయత్నం చేస్తారా చేయరా? ఈ ప్రపంచంలో భూమి మీద ఎవరు ఎవరైనా సరే తన మీద దాడి జరిగినప్పుడు దాడి చేసిన వాళ్ళు ఎవరు, ఆ దాడి చేపించిన వాళ్ళు ఎవరు, ఎందుకు దాడి చేశారు అని తెలుసుకునే ప్రయత్నం చేస్తారు. కానీ జగన్మోహన్ రెడ్డి గారు చేయలేదు. అందుకని ఆ సంఘటన మీద చాలా డౌట్స్ ఉన్నాయి. ఆ సంఘటన సానుభూతిగా మారింది. తర్వాత వివేకానందరెడ్డి గారి హత్య. వివేకానందరెడ్డి గారి హత్యే కాదు, గుండెపోటు అని ఫస్ట్ నమ్మించే ప్రయత్నం చేశారు. జగన్మోహన్ రెడ్డి గారి ఛానల్లోనే మొట్టమొదటిగా గుండెపోటు అని పడింది, గుండెపోటు అని పడింది. ఆ రోజు వైసీపీ ఎంపీగా ఉన్నటువంటి విజయసాయిరెడ్డి గారు అది గుండెపోటు అని చెప్పారు. ఆయన ఎందుకు చెప్పారు? ఆయన మొన్న విజయసాయిరెడ్డి గారిని మీడియాలో అడిగితే నాకేం తెలుసు, అవినాష్ రెడ్డి గారు చెప్పమన్నారు, చెప్పానని. ఇవాళ అదే అవినాష్ రెడ్డి మీద కేసు నమోదైంది. వివేకానందరెడ్డి గారి హత్య కేసులో నిందితుడు అవినాష్ రెడ్డి, వైసీపీ ఎంపీగా ఉన్నారు ఆయన. అతనికి పదే పదే ఎంపీ టికెట్ ఇస్తుంది వైసీపీ జగన్మోహన్ రెడ్డి. మరి బాబాయిని చంపినోడికి ఎందుకు ఎంపీ టికెట్ ఇస్తున్నారు? ఆ రోజు జగన్మోహన్ రెడ్డి క్యాచ్ చేసుకుంది ఏంటంటే బాబాయిని chandrababu నాయుడు చంపించాడు, సానుభూతిగా మారింది. సో సానుభూతి మీద ఎరిగిన పార్టీ, సానుభూతి వల్ల పుట్టిన పార్టీ వైసీపీ, సానుభూతితో అధికారాన్ని సంపాదించుకున్న పార్టీ వైసీపీ. మీకు ఇంకో చిన్న ఉదాహరణ చెప్తా. రాజశేఖర రెడ్డి గారు చనిపోయినప్పుడు రాజశేఖర రెడ్డి గారిని చంపింది రిలయన్స్ కుటుంబం, సోనియా గాంధీ chandrababu నాయుడు కలిసి అని చెప్పేసి అప్పట్లో వైసీపీ కొన్ని వార్తలు పుట్టించింది, రిలయన్స్ సంస్థల మీద దాడి చేపించింది. సే తీరా సీన్ కట్ చేస్తే అధికారంలోకి వచ్చిన తర్వాత తన కోసం పాదయాత్ర చేసిన షర్మిలాకి రాజ్యసభ ఇవ్వటానికి మనసు రాలేదు, విజయమ్మకి రాజ్యసభ ఇవ్వటానికి మనసు రాలేదు, అంటే తల్లికి చెల్లికి రాజ్యసభ ఇవ్వటానికి మనసు రాలేదు, వైసీపీ కార్యకర్తకి ఎవరికి మా రాజ్యసభ ఇవ్వటానికి మనసు రాలేదు. కానీ తెలుగు రాజకీయాలతో సంబంధం లేని తెలుగువాడు కానీ chandrababu ఇంకా ఇది తన తండ్రిని చంపించాడని తమ నోటితో తామే ఆరోపించినటువంటి రిలయన్స్ కుటుంబానికి రాజ్యసభ వెళ్ళింది. మరి అలా తండ్రిని చంపించిన కుటుంబానికి ఎవడైనా రాజ్యసభ పదవిస్తాడా? అంటే ఆ రోజు తండ్రిని చంపించింది అని ఆరోపించడం అబద్ధమేనా? సానుభూతి కోసం చేసిన ఎత్తుగడ?
సానుభూతి కోసం చేసుకున్న ఎత్తుగడ తప్ప దాంట్లో నిజం లేదా? ఒక నిజమై ఉంటే అలాంటి వ్యక్తికి రాజ్యసభ ఎందుకు ఇచ్చారు? తర్వాత ఇంకొక విషయం కూడా, పోయినసారి ఎన్నికలప్పుడు షర్మిల బయట పెట్టిన విషయం, అసలు రాజశేఖర రెడ్డి గారి పేరు కేసులో పెట్టించింది, ఛార్జ్షీట్లో పెట్టించింది జగన్మోహన్ రెడ్డి గారే. నాకేం తెలుసు అక్రమాస్తుల కేసులు, ఆ రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉండగా చేసుకున్నారు, ఆయన క్యాబినెట్ చేసుకుంది, ఆయన ముఖ్యమంత్రి కాబట్టి ఆయన మీద పేరు పెట్టండి, నేను బయట ఉన్న ఒక ఎంపీని నా పేరు ఎందుకు పెడతారు? ఇప్పుడు మొన్న అన్నాడు కదా మిథున్ రెడ్డికి ఏం సంబంధం ఆయన ఎంపీ లిక్కర్ స్కామ్తో అని అన్నాడు కదా. అప్పట్లో జగన్మోహన్ రెడ్డి గారు సేమ్ వాదన పెట్టి, నేను ఎంపీగా ఉన్నా నాకేం తెలుసు, రాష్ట్ర ప్రభుత్వంది బాధ్యత, ముఖ్యమంత్రిది బాధ్యత, రాజశేఖర రెడ్డి గారు అవినీతి పరుడేమో నేను కాదు అని చెప్పేసి రాజశేఖర రెడ్డి పేరుని ఛార్జ్షీట్లో పెట్టించింది జగన్మోహన్ రెడ్డి. ఆ రాజశేఖర రెడ్డి పేరు ఛార్జ్షీట్లో పెట్టుకున్నందుకే పొన్నవోలు సుధాకర్ రెడ్డికి అధికారం రాగానే అడ్వకేట్ జనరల్ కూడా పోస్ట్ కూడా ఇచ్చాడు అని చెప్పేసి షర్మిల బయట పెట్టింది. షర్మిల బయట పెట్టింది అంటే సానుభూతి పవనాల మీద పుట్టి, సానుభూతి పవనాల మీద ఎదిగి, సానుభూతి పవనాలతో అధికారంలోకి వచ్చి సానుభూతిని ఇష్టారీతిన వాడుకున్న పార్టీ వైసీపీ. ఇలా వైసీపీ అంటే జగన్మోహన్ రెడ్డి అంటే షర్మిలాకి భయం ప్రాణభయం, సునీతకి భయం ప్రాణభయం, విజయమ్మకి భయం ప్రాణభయం. ఎవరి నుంచి ప్రాణభయం? మళ్ళీ అదే జగన్మోహన్ రెడ్డి నుంచి. ఇవాళ జగన్మోహన్ రెడ్డి అంటే సునీత భయపడుతుంది, షర్మిల భయపడుతుంది, విజయమ్మ అయితే బయటకే ఓపెన్గా చెప్పలేదు కానీ భయపడుతుందని టాకు. కానీ సునీత షర్మిల అయితే బయటకు చెప్పేశారు, మాకు జగన్మోహన్ రెడ్డి అంటే భయం ప్రాణభయం అని, వైసీపీ అంటే భయం ప్రాణభయం అని ఓపెన్గా చెప్పేశారు. అయితే ఇది పోయినసారి ఎన్నికల్లో కూడా గురకరాయి దాడి ఉంది, సరే జనం నమ్మలేదు, అది తీసేయండి. కానీ ఇప్పుడు వైసీపీ పార్టీకి అనుకోని ఊహించని పెద్ద పరాజయం ఏర్పడింది. మళ్ళీ సానుభూతి కావాలి, సానుభూతితో పుట్టి సానుభూతితో ఎదిగి సానుభూతి కోసం రాక పోయినసారి ఎన్నికల్లో సానుభూతి లేకపోవటం వల్ల ఓడిపోయినటువంటి వైసీపీకి మళ్ళీ సానుభూతి కావాల్సింది తప్పనిసరి పరిస్థితి ఏర్పడింది. ఆ సానుభూతి కోసం వైసీపీకి సంబంధించిన వల్లభనేని వంశీయో లేదో ఇంకెవరో ఇంకెవరో నందిగం సురేషో, పిన్నెల్లి రామకృష్ణారెడ్డి, కాకాని గోవర్ధన్ రెడ్డి, రేపు ఇంకెవరు జైల్లో ఉన్నప్పుడే వాళ్ళ ప్రాణాలు గనక కోల్పోయేలా చేయగలిగితే చేయగలిగితే అది ప్రభుత్వం చేతుల్లో అరెస్టులో ఉండంగా, పోలీసుల చేతుల్లో ఉండంగా, జైల్లో ఉండంగా జరిగింది కాబట్టి ప్రభుత్వానికి బదనాం వస్తుంది, వైసీపీకి సానుభూతి వస్తుంది అని జగన్మోహన్ రెడ్డి ఏమైనా భావిస్తున్నారా? ఇప్పుడు చాలామందిలో డౌట్ అది. ఎందుకు ఈ డౌటు? ఈ డౌట్ వెనకాల ఉన్న మూలాలు సానుభూతి వల్ల పార్టీ పెట్టబడింది కాబట్టి, సానుభూతితో ఎదిగింది కాబట్టి, సానుభూతితో అధికారం వచ్చింది కాబట్టి ఈ అనుమానాలు వస్తున్నాయి. మళ్ళీ ఆ సానుభూతి కోసం వెంపర్లాడుతుంది కాబట్టి ఇలా వైసీపీ నాయకులు అరెస్ట్ అవుతుంటే వైసీపీ ఎక్కడా కూడా వాళ్ళని ఓన్ చేసుకోవడానికి, వాళ్ళ తరఫున అడ్వకేట్స్ని పెట్టడానికి, వాళ్ళ తరఫున ఆందోళన చేయడానికి, వాళ్ళ తరఫున డీజీపీకి రిప్రజెంట్ చేయడానికి, ధర్నాలు చేయడానికి, రాస్తారోకోలు చేయడానికి, గవర్నర్కి ఫిర్యాదులు చేయడానికి, వల్లభనేని వంశీ హాస్పిటల్లో ఉంటే మానవ హక్కుల కమిషన్కి ఫిర్యాదు చేయడానికి మనసు రావటం లేదు. ఎందుకంటే వాళ్ళు అరెస్ట్ అయ్యి జైల్లో ఉంటే వాళ్ళు ఇబ్బందులు గురవుతున్నారని ప్రజలు చూస్తే మాకేమైనా సానుభూతి వస్తేమోనని వాళ్ళ అరెస్టును తన కోసం వాడుకునే ప్రయత్నం జగన్మోహన్ రెడ్డి గారు చేస్తున్నారు తప్ప అరెస్ట్ అయినోడిని కాపాడుకుందాం, అరెస్ట్ అయినోడు తప్పు లే తప్పు చేయలేదని నిరూపించుకుందాం అన్న భాషలో వైసీపీ లేదు అనేటువంటి ఆరోపణ అరెస్ట్ అయిన వైసీపీ నాయకుల నుంచే వినిపిస్తూ ఉంది. ఇంకోవైపు సరే కూటమి వైపు నుంచి, నాణ్యానికి రెండో వైపు నుంచి వద్దాం. కూటమికి ఏం అవసరం వల్లభనేని వంశీని చంపడం, చంపించడం? ఎందుకంటే కూటమికి ఏదన్నా ఇప్పుడు మైనస్ అయితే, అంటే వాళ్ళు ఎంతసేపు డెవలప్మెంట్ని, సంక్షేమాన్ని తమ విధంగా చెప్పుకోవాలనుకుంటున్నారు. ఈ టైంలో వల్లభనేని వంశీకి ఏదైనా జరిగితే అది ప్రభుత్వానికి బదనాం అవుతుంది, ప్రభుత్వానికి మచ్చ అవుతుంది. కాబట్టి జైల్లో ఉన్నోడిని కాపాడుకోవటం, కంటికి రెప్పలా కాపాడుకోవటం అందులో తప్పనిసరి పరిస్థితి. ఎందుకంటే గతంలో జైల్లో ఉండి చంపించిన సందర్భాలు ఉన్నాయి అంటే ఉన్నాయి. ఇప్పుడు ఎగ్జాంపుల్ పరిటాల రవి హత్య కేసులో ప్రధాన నిందితుడు మొద్దుసీను జైల్లోనే చనిపోయాడు, జైల్లోనే చనిపోయాడు. తర్వాత ఆ మొద్దుసీనికి బావగా చెప్పబడేటువంటి సూరి అతను చనిపోయాడు, బయట ఉండి చనిపోయాడు, అది వేరే విషయం అనుకోండి. మొన్న వివేకానంద రెడ్డి గారి హత్య కేసులో ప్రధానమైన నిందితులు ఆరుగురు ఏడుగురు చనిపోయారు. జైల్లో ఉండగా తమ భయపె దాన్ని భయపెట్టే ప్రయత్నం చేశారని చెప్పేసి ఈ కేసులో అప్రూవర్గా మారినటువంటి దస్తగిరి ఓపెన్గా బయటకు వచ్చి మీడియా సమావేశం చెప్పాను, నేను జైల్లో ఉండగా నన్ను బెదిరించారని చెప్పేసి. అంటే వైసీపీ తన సానుభూతి పవనాల కోసం ఏమైనా చేసే రాజకీయాలు చేసే అవకాశం అవసరం, గతంలో వాళ్ళకి అనుభవం, వాళ్ళ మీద ఆ చరిత్ర కనపడుతుంది కాబట్టి ఒక కీలకమైన అనుమానం ఇక్కడ కలుగుతూ ఉంది. సో కాబట్టి వల్లభనేని వంశీగా వల్లభనేని వంశీని సేఫ్గా కాపాడుకోవాల్సిన అవసరం, కంటికి రెప్పలా కాపాడుకోవాల్సిన అవసరం కూటమి ప్రభుత్వానికి ఉంది, టీడీపీ పార్టీకి ఉంది అనేది మాత్రం క్లియర్గా అర్థమవుతున్న విషయం. చూడాలి వల్లభనేని వంశీకి, నందిగం సురేష్కి, పిన్నేరు రామకృష్ణారెడ్డికి ఎవరెవరైతే సారీ కాకాని గోవర్ధన్ రెడ్డికి ఎవరెవరైతే అరెస్ట్ అయ్యి జైల్లో ఉంటున్నారో వాళ్ళందరికీ ఏ మేరకు రక్షణ కూటమి ప్రభుత్వం కల్పించగలిగింది. ఇదో పెద్ద ప్రశ్న ఉంది. వైసీపీ కేసు నిరూపించడం, వాళ్ళని పరారీలో ఉన్న వాళ్ళని పట్టుకుని అరెస్ట్ చేసుకోవటం, అరెస్ట్ చేసిన వాళ్ళ మీద కేసు నిరూపణ చేసుకోవటం, మళ్ళీ వాళ్ళని కంటికి రెప్పలా కాపాడుకోవటం, ఇదంతా కూటమి ప్రభుత్వానికి అసలు పని కంటే కొసరు పని ఎక్కువైంది, అసలు పని కంటే ఈ కొసరు పని ఎక్కువైంది. చూడాలి ఏం జరుగుద్దో.